Hello hi friends, welcome back to my village life show. ఈరోజు నేను పని పోకుండా ఇంటికాడ ఉంటే నాతోటి ఏదో ఏదో పని చెప్పిస్తుంది శిరీష. ఈరోజు ఏం పనికి వచ్చినామే ఇప్పుడు ఇక్కడ ఎందుకు తీసుకొచ్చినావు నాకు?
కట్టెలకి వచ్చినాం.
కట్టెలేక?
అవును.
ఇలా ఒక్కరోజు ఏదో లీవ్ తీసుకుంటే కట్టెలకేనా ఇక అడవికి గుట్టలకు పుట్టలకు తిరగాల ఇక?
మరి వంట ఎట్లా చేయాలి? కట్టెల మీద కాకుండా కట్టెలు ఉండాలిగా.
బా
బాట్రా
సూది ఏదో ఇవాళ ఒక్కరోజు రిలీఫ్ తీసుకుంటా అని చేసుకుంటూ ఉన్నా అంటే నువ్వు మళ్ళా లేనిపోని పని పెడుతుంది నాకు.
లేనిపోని పని నేనేం పెట్టలే.
చూసినావా? మళ్ళీ ఇప్పుడు ఇక అడవికి వచ్చినావు. ఈ అడవిలో కట్టెల కోసం అయితే ఇక ఎంకలాడాలి. ఇక ఇక మోపే ఏది ఇరగొడదు.
అది ఇరగొడతారా?
అబ్బా నీతోనవుతుంది అది?
నేను ఇరగొడితే నువ్వు చూడుతురా.
ఆ చెట్టు ఇరగొడుతుందట. ఇక పుష్ప 2, 3 అవుతుంది. ఈమెతోటి తీయాలి 3 సినిమా.
నాకంటే ఎక్కువ
అదన్నమాట పరిస్థితి నాది ఈరోజు.
నువ్వు కట్టెలు ఇరగొడతావా?
ఎంత పెద్ద చెట్టు. ఇటే బయటి. అరే రే మీద పడుతుంది. అరే సింపుల్గానే అమ్మా పట్టాలి నీ బలం. అమ్మర కొండే తెంపినావు కదా.
నువ్వు నాకేమన్నా
ఇక నీకున్న బలం మాకు ఉండొద్దా?
నువ్వు బాగా పెడుతున్నావు తిండి, నాకు బాగా బలం ఉంది.
ఇక పెద్ద పెద్ద చెట్లు ఎక్కువ పడ్డాయి. మళ్ళీ అటు ఎటు పోయినావు?
అటు కట్టెలు ఇరగొట్టడానికి సందు లేదు. ఇగో ఇటైతే మంచిగుందిరా.
ఏహే ఈ గొడ్డలు పట్టుకొస్తే మంచిగా ఉండు కదా గొడ్డలి.
గొడ్డలి రేపు వచ్చినప్పుడు పట్టుకొద్దాం కండ్రా.
అయ్యా ఎట్లా రావాలి?
రా బావా ఇటు.
వస్తున్నా వస్తున్నా. అరే ఏమైనా పాములు గీములు ఉంటాయి జాగ్రత్త.
సరే
అరే రే మీద పడుతుంది,
జరుగు, నీ మీద పడుతుంది, జరుగు.
ఆగు. అరే అమ్మా ఏందిరయ్యా నువ్వు ఈడ
అరే ఆడవాళ్ళు కట్టెలకు పోయేదంటే ఉత్తిగానే అనుకున్నావా?
ఈడ నుంచి తెంపితే ఆడదాకా ఊగుతుంది చెట్టు మొత్తం.
ఎంత కష్టపడి కట్టెలు విరగొట్టాలి.
చేసి పని నువ్వు.
ఏ నువ్వు పడతావు కానీ ఇక నేను చేస్తా.
నేనేం పడను.
అది శిర్ష అంటే అది. శిర్ష అంటే ఫ్లవర్ అనుకుంటివా? Fire fire.
Fire fire అంటారు కదా బావ, ఫైర్ ఫైర్
అది ఒక్క ట్రాక్టర్ కట్టెలు వెళ్తాయి ఈ చెట్టుకే.
మొత్తం తెంపేస్తాను. మొత్తం ముళ్ళు ముళ్ళు ఉంది.
ఈ ఎర్రటి ఎండల ఇదేం గోస, సప్పుడు జాగా గ్యాస్ బుక్ చేసుకుంటే మంచిగా ఉంటుంది.
అవ్వా
కానీ నాకు ఆధార్ కార్డు లింకు లేదని అది బుక్ అయితే లేదు. కానీ ఇక రేపు సుమారం పోయి మళ్ళా మీ సేవకు పోయి మొత్తం ఇది చేపియాలి, అది Aadhaar card link, phone number link అదంతా చేపియాలి.
మాకు ఇప్పుడు వరకు రేషన్ కార్డే లేదు, ఆధార్ కార్డు ఏముంటుంది?
ఆధార్ కార్డు ఉన్నది అదే అదే
ఇంకెప్పుడు లింక్ చేసి నువ్వు?
చేపియాలి. లేకుంటే ఈ కష్టం పడాలంటే ఏం పడతాం?
బా
అబ్బా అబ్బా అంటే ఏందే?
నువ్వు ఇవాళ ఒక్కరోజు వచ్చి అట్లా చేస్తాను రోజు.
ఆగు నేను తొక్కు పెడతా. ఇక తెంపు. ఏది గాలికి కూలిందా ఇది ఎట్లా?
గాలికే
రే రే నువ్వు పడతావే.
గాలికే.
ఉంటే నేను ఇట్లా వీడియోలు తీసుకుంటూ ఉంటే ఇక మళ్ళీ నన్ను తిడుతుంది. ఓకే నేను కూడా ఇక పని చేస్తా.
నేను పెద్ద మోపే చేసిన, ఇంకేం చేస్తావు నువ్వు?
ఇప్పుడు నెక్స్ట్ నేనే, ఓకేనా? నా వంతు సాయం చేద్దాం. సరే
ఇది ఇట్లా ఇట్లా నొక్కి పట్టుకో బావా.
ఒక్కసారి కాల్ పెడతా. రైట్.
చెప్పు
నాకే నెట్టెత్తున్నావు కదా. అరే అబ్బు ఆగు.
బావా.
టకా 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 అని చెట్టెక్కి మొత్తం టకా టకా తెంపేసి ఒక్క దగ్గర కుప్పేసిన. ఇప్పుడు శిరీషేమో చిన్న చిన్న ముక్కలుగా చేసి మోపైతే కడుతుంది. దమ్మొచ్చినట్టు అయిపోయింది ఫ్రెండ్స్ ఒకటేసారి.
అబ్బా బాబా,
అబ్బాబాబా అంటే చెట్టు ఎక్కి తెంపొద్దానే కట్టెలు. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఎంత తొందరగా మనం గ్యాస్ నింపించుకుంటే అంత మంచిదే. అవ్వా
ఇప్పుడు అర్థమైందా నీకు? అర్థం కావాలనే తీసుకొచ్చిన కట్టెలకి
మొత్తం గిరకపోయినాయి. మంట మండుతుంది. ఏం కుట్టిందిరా బాబు. ఏదో
ఏంటిది?
ఏమో.
ఏమో ఏం కుట్టింది? ఆకుతేలా?
ఆడ ఆకుతేలు ఇక్కడిది.
మరి ఏంటిది?
ఆకు తెలియదు, గీక్ తెలియదు. ఏదో చేయి మీద మంట మండుతుంది ఎందుకు?
చీమలా?
ఏమో కానీ అదనమాట మా స్టోరీ ఈరోజు. దెబ్బ దెబ్బ కట్టే బండి మీద వేసుకోపోవాలా ఇట్లా?
ఎత్తుకుపోవాలి. నువ్వు ఒక మోపు, నేను ఒక మోపు. బండిలో అయితే పెట్రోల్ ఎక్కడి నుండి తెద్దాం?
బండి వేసుకొస్తా పోయి.
ఇప్పుడు నువ్వు ఇంటికాడ పోయి బండి వేసుకొని వచ్చేలోగా అదే టైం అవుతుంది. అదే నెత్తి మీద ఒక మోపు వేసుకొని పోతే అయిపోతుంది.
ఇగో ఆడొక్క చెట్టు ఉన్నది కదా, పడి ఉన్నది, అది కూడా ఖతం చేస్తే అయిపోతుంది కదా.
అది కూడా ఖతం చేయాలి.
మోపు అయింది కదా.
అయింది, రా ఎత్తుదు.
నువ్వు ఎత్తుకో, ఇంకేంది.
నేను ఎత్తుకోలేను, నాకు ఈ చేయికి దెబ్బ తాకింది.
అంతేనా? నేనే
ఆటో మీద నుండి పడ్డ ఆటో గీర పై నుండి పోయింది, బొక్క ఇరిగిపోయింది లోపలిది.
ఓయ్ బొక్క బొక్క.
కొన్ని అయితే నేను ఎత్తుకోగలుగుతాను కానీ మరీ నేను ఎత్తుకోలేను. ఎత్తు.
సరే ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు వీడియో ఇదన్నమాట. మా కట్టెలకు వచ్చినాం, పొయ్యిల కట్టెల కోసం అడవికి. కంప్లీట్ అయితే అయిపోయింది కట్టెలేరుడు. మోసుకొని అయితే పోతుంది అన్నమాట శిరీష. పోయి బండి మీద పెట్టే.
రా.
ఏ నాకే నువ్వేం మోస్తావు?
మోసుకొస్తా కానీ రా.
ఏ బరువు అవుతుంది.
ఏం కాదు, ఏమంటారు.
అరే.